మీద ఉన్న పెద్దలు గిద్దలూరు శాసనసభ్యుల యొక్క సోదరుడు కృష్ణకిషోర్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ పెద్దలు నాయకులకు, అలాగే వేదిక ముందున్న కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ నిన్న కూడా మేము ఏదైతే హామీ ఇచ్చామో ఆరు హామీల గురించే మాట్లాడుతున్నారు తప్ప ఈ ఆరు హామీలలో మేము మొదటి సంవత్సరంలోనే మేము చెప్పినట్టుగానే డిఎస్సి ప్రకటించాం, అలాగే నాలుగు వేల పెన్షన్ ప్రకటించాం. ఈ సంవత్సరంలోనే ఈ నెలలోనే మళ్ళీ తల్లికి వందనం ఒకటి, స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం ఒకటి, ఈ రెండు కార్యక్రమాలు కూడా కంప్లీట్ చేస్తామని పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చెప్పిన ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మొదటి సంవత్సరం నుంచే ఈ వైసీపీ నాయకులు ఏదైతే చేయలేదని కార్యక్రమం చెప్తా ఉన్నారో చేసిన కార్యక్రమాలు ఎక్కడ చెప్పడం లేదు. దానికి ముఖ్యంగా మన వంతు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మనం చేసే పనిని పెద్దగా చెప్పుకొని ప్రజలలో మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో చేస్తూ ఉన్నామో, చేయడానికి ఆ యొక్క సంకల్పము, దాని అవసరాలు, ఈరోజు రాష్ట్రం యొక్క పరిస్థితి ఇంత ఇబ్బందులు.
ఈరోజు సుపరిపాలన స్వర్ణాంధ్ర అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గిద్దలూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గారి సోదరుడు కృష్ణ కిషోర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ఖమ్మం మండలం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, కూటమి పార్టీ నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇప్పుడే అన్న ఒక ఐదు నిమిషాల క్రితం గర్ల్స్ హై స్కూల్లో ఏదైతే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ఉందో దానికి ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. గతంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాటలు చెప్పింది, కానీ ఎక్కడా కూడా సన్న బియ్యం ఇచ్చిన దాఖలాలే లేవు. ఈరోజు మాట చెప్పినటువంటి వెంటనే ఇప్పుడే మనం గర్ల్స్ స్కూల్లో పోయి ఆ ప్రోగ్రాంని కూడా ప్రారంభించుకున్నాం. అంతేకాదు, మన నియోజకవర్గానికి అహర్నిశం కృషి చేసేటువంటి నాయకుడు ముత్తుముల అశోక్ రెడ్డి గారు. ఆయన ఎనలేని అభివృద్ధి ఒకటే ఆయనకు ఉన్నటువంటి ఆశ, ఆకాంక్ష. ఏ విధంగానైతే ఈరోజు రాష్ట్రానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎనలేనిటువంటి కృషి అభివృద్ధి చేస్తున్నారో, అదేవిధంగా గిద్దలూరు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనేదే మన నాయకుడి యొక్క ఏకైక లక్ష్యం. అందులో భాగంగానే ఇప్పుడే మన కేతం శ్రీనివాసులు గారు మాట్లాడుతూ అన్నారు, పెద్ద ఎత్తున నిధులు తేవడం. రెండవది సీఎంఆర్ఎఫ్ కేవలం ఈ ఒక్క సంవత్సరంలోనే రెండు కోట్లకు పైగా తెచ్చారు. అది ఆయనకు ఉన్నటువంటి పేదవాళ్ళ పట్ల మక్కువ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క కార్యక్రమం నియోజకవర్గాల్లో డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేని విధంగా యువతకు కమ్యూనికేషన్ స్కిల్స్, అదేవిధంగా లీడ్ క్యాప్ ద్వారా మనకు గిద్దలూరులో కూడా పరిశ్రమను తెచ్చినటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే మన అశోక్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ ఏడాదిలో మనము గతంలో లేనటువంటి అభివృద్ధి, సంక్షేమం ఈ ప్రభుత్వం అందిస్తా ఉంది. ఏదైతే మనం మాట చెప్పామో ఆ విధంగానే ఎంతమంది పిల్లలు చదువుకుంటా ఉంటే అంతమందికి కూడా ప్రతి ఒక్కళ్ళకు పదహైదు వేలు ఇస్తామన్నాం. అదేవిధంగా ఈరోజు ఆ హామీని నెరవేర్చాము. అంతేకాదు, రాబోయే ఆగస్టు పదహైదు నుంచి ఏదైతే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఉందో దానికి కూడా అవకాశం కల్పిస్తాం. వ్యక్తిగత రుణాలు, మైనార్టీలకు వ్యక్తిగత రుణాలు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా మనం ఒక్క రుణం తీసుకున్న దాఖలా లేదు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే మనకు మన నియోజకవర్గానికి దొరికిన ఆణిముత్యం అశోక్ రెడ్డి గారు. ఆయన తలంపు ఒక్కటే, ఎక్కడా కూడా ఆయనకు రాజకీయ వివక్ష ఉండదు. కేవలం నియోజకవర్గ అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి మీదనే ఆయన దృష్టి సారిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనమందరం కూడా మన ఎమ్మెల్యే గారికి బాసటగా నిలిచి మన అభివృద్ధికి, మన నియోజక అభివృద్ధికి ఈ సందర్భంగా మనమందరం తోడ్పాటునిద్దామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, నాకు అవకాశం కల్పించిన వారందరికీ కూడా మరొక మారు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, జై హింద్, జై తెలుగుదేశం. అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం. జై హింద్, జై తెలుగుదేశం.
సో మీరు అది గమనించాలి. ఎందుకని సంబరాలు చేసుకుంటున్నాము అంటే తల ఎత్తుకొని చెప్పండి, మేము కరెక్ట్గా ఉంటాము, కరెక్ట్గా చేయాల కోసమే చేస్తాము, ముందుకు అదే విధంగా పోతాము, అభివృద్ధి తీసుకెళ్తామని మీరు ప్రతి ఒక్కరికి చెప్పండి. ప్రతి ఒక్కరికి చెప్పగలిగినప్పుడు మాత్రమే మనం మన ప్రభుత్వం యొక్క ఇది తెలిసిపోతూ ఉంటుంది. ఈ మామూలే ఏమొస్తాయి, నాకు అది కావాలా ఇది కావాలా అనేది కామన్. అంటే మామూలుగా వచ్చే కుటుంబంలో కూడా మన పిల్లోడు కూడా పెద్దోనికి మంచి ఒక్క కొనొచ్చు, చిన్నోడికి మంచి ఒక్క కొనలేదు అంటాడు, అది కామన్. అది వాటి మీద పెద్ద మనకేమీ తెలియదు. మీరు రాండి, నాలుగు రోడ్డు నేనే పోయా, నాలుగు రోడ్డు ఏమైనా అర్ధవాడి అంటే అర్థమవుతుంది. నాలుగు వారానికి రోడ్డు ఎట్లున్నది, మనం గుంతలు బూడ్చినాక ఏ విధంగా ఉన్నది చెప్పండి జనాలకు ఏ విధంగా ఉందని. మన అర్బన్ కాలనీ రైల్వే స్టేషన్ road వేశారు, ఇంతకుముందు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది తెలియజెప్పండి అందరికీ. ఒకటే రోజు అన్ని సమస్యలు పరిష్కరించలేము, అవసరమైన వాటి మీద ఖచ్చితంగా పనిచేసి వాటిని పరిష్కరిస్తామని చేసి చూపించాము గతంలో, ఇప్పుడు చేస్తా ఉన్నాము, చేస్తూనే ఉంటాము. దీనికి మా మా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, వాళ్ళందరి సహాయ సహకారాలు, వాళ్ళందరి సహాయ సహకారం లేకపోతే కాదు. గతంలో వైద్యానికి ఆరోగ్యశ్రీ ఇచ్చాని చేతులు దులుపుకున్నారు. ఇప్పటికే మన నియోజకవర్గంలో మనం వచ్చే సంవత్సర కాలంలో మూడు వందల మందికి మూడు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇప్పగలిగాం మేము. మూడు వందల మందికి మూడు కోట్ల రూపాయలు. ఎందుకని చెప్తున్నాను అంటే మనము ప్రజల గురించి, వాళ్ళ అవసరాల గురించి, వాళ్ళ ఉన్నత స్థితిలో తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాం కాబట్టే, ఏమేమి చేయాలని ఆలోచించే నాయకుడు పైనుడు కాబట్టే ఇవన్నీ చేయగలుగుతున్నాం అనేది ఈ సభాముఖంగా మీ దగ్గర తెలియజేస్తున్నాను. సో మీరందరూ కూడా తీసుకెళ్ళండి జనాల్లోకి, మీకు అవసరం ఉన్నాయి మీ గ్రామ నాయకులకు కానీ మండల నాయకులకు కానీ తీసుకురండి, వాళ్ళ దృష్టికి తీసుకురండి. సమస్యలు ఉంటే గిన నీడి థింగ్స్, అవసరమైన పనులు ఏవైనా చేయడానికి రెడీగా ఉన్నామని, చేసి తీరుతామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సో అదేవిధంగా మీరు కూడా జనాల్లోకి వెళ్ళండి, చెప్పండి. ఇవన్నీ మామూలే, పింఛన్లు ఇస్తా ఉన్నాము, పింఛన్లు మనం ఆ రోజు చెప్పినట్టే ఇస్తా ఉన్నాము. ఇవన్నీ మామూలు, మీకు తెలియని విషయాలు ఏం కాదు వీటిల్లో. అంటే నేను కొత్తగా మీకు, నాకంటే మీకే బాగా తెలుసు, ఎందుకంటే మీరు గ్రౌండ్లో ఉంటారు కాబట్టి మీకే బాగా తెలుసు. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. నిన్న మన ప్రతిపక్ష నేత గారు పొదిలికి వచ్చారు, బాగానే ఉంది. పొదిలికి వచ్చింది దేనికయ్యా? రైతుల బాగోగులు చూడ్డానికి అని చెప్పారు, బాగానే ఉంది, అది కూడా మంచిదే, బాగానే ఉంది. రైతుల బాగోగులు ఆడ ఎంతమంది రైతులు ఉంటారయ్యా అక్కడ? ఐదు వందల మంది, ఆరు వందల మంది ఒకలా ఉంటే కూడా వేల మందితో ర్యాలీలు ఏమవసరమయ్యా? వేల మందితో ర్యాలీలు బల ప్రదర్శన కోసం వచ్చారా, రైతుల బాగోగులు చూడ్డానికి వచ్చారా అనేది మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రైతుల బాగోగులు అంటే రైతు సమస్యలు మాట్లాడాలి. ఎంతమంది రైతులతో మీరు మాట్లాడాడు? ఫోటోలు తీసుకోవడం కాదు కదా. రైతుల ఏంది పొగాకు వచ్చింది, పొగాకు ఏమన్నా అదేమన్నా
పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాల్సినటువంటి చేస్తున్నటువంటి శ్రీ అశోక్ రెడ్డి గారన్న వారి సోదరుడు కృష్ణ కిషోర్ గారికి, కూటమి నాయకులు ముఖ్యంగా ఇక్కడ తోట శ్రీనివాస్ కానీ.
కొన్నప్పుడు మనకు బాధ ఉంటుంది, కానీ మార్కెట్ నుంచి కొనమంటారు. గత ప్రభుత్వాలు ఎప్పుడైనా మార్కెట్ నుంచి పొగాకు కొనుగోలు చేశారా? దాఖలు ఉన్నాయి ఎప్పుడైనా సరే?
మనం శనగలు కొన్నాము, రైతులకు కావాల్సిన సీడీ ఫీడ్ సీడ్ ఇచ్చాము. ఏనాడైనా ఈ ప్రభుత్వం రైతులకు కావాల్సిన రైతు రథం, రైతు భరోసా ఇచ్చామారా కానీ, వాళ్ళకి కావాల్సిన ఇంప్లిమెంట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన పని పరికరాలు కానీ, మిగతా సబ్సిడీలు కానీ ఏమైనా ఇచ్చాయా? ఏమీ లేదు. మన ప్రభుత్వం వచ్చింది డ్రిప్ ఇరిగేషన్. మీరు ఎంతమంది డ్రిప్ ఇరిగేషన్ వాడు కూడా చూసుకోండి. లాస్ట్ ఐదేళ్లలో వాళ్ళు పట్టుమని వెయ్యి ఎకరాలకు డ్రిప్ ఇరిగేషన్ ఇలా మనం వచ్చిన తర్వాత రెండు వేల ఎకరాల పైన డ్రిప్ ఇరిగేషన్కి ఇచ్చాము. వాళ్ళు చెప్తా ఉంటారు రైతుల పక్షపాతి ప్రభుత్వం అని. రైతుల పక్షపాతి ప్రభుత్వం అంటే ఇదా? రైతులకు ఇవ్వకుండా, రైతులకు కావాల్సిన సబ్సిడీలు ఇవ్వకుండా వాళ్ళ చేతిని కొనడమా రైతుల ప్రతిపక్ష ప్రభుత్వం అంటే? మీరు ఆలోచించాలి. అది పోనీయండి, యువతకు తీసుకోండి. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ పెడతా ఉన్నాము. ప్రతి మండ ప్రతి నియోజకవర్గంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ ఇంటర్వ్యూస్ కోసం కూడా ఇవి కూడా ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నాము. వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ ఉపాధి కోసం ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసరికి ఎవరి కోసం అనేది యువత కోసము, అంతే కదా. సో ఇట్లా ప్రతి ఏజ్ గ్రూప్కి, ప్రతి వాళ్ళకి, వృద్ధుల కోసం పెన్షన్ పెంచాము, వృద్ధాప్యం ఉన్న వారికి చెబుతా ఓకే. ఇప్పుడు అమ్మబడి వాళ్ళ వాళ్ళ స్కీమ్ పెట్టారు, మన స్కీమ్లో మనం కూడా ఇప్పుడు డబ్బులు దానికి గగ్గోలు, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని. మనము ఫస్ట్ డే ఇస్తామని చెప్పాము, ఈరోజు స్టార్ట్ అయిపోయింది, అందరికీ కూడా స్టార్ట్ అయిపోయింది. మీ స్కూల్ కిట్ చూడండి, వాళ్ళు ఇచ్చిన నాణ్యతకి మనం ఇచ్చిన నాణ్యతకి ఎంత తేడా ఉందని మీరు గమనించండి. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా గతంలో స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు. స్కూల్ బ్యాగ్స్ కూడా ఫోటో వేయాలన్నా, ఫోటోలు వేసుకోవాలన్నా అంటే మన చేత కదా, మనం చేసిన దానం కానీ చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. అది మన సంస్కృతిలో అట్లే ఉంటుంది. ఏది చేసిన టెంపుల్ కాడిపోయి దానం చేసినా చెప్పకూడదు. ఇది కూడా అంతే, మనం చేసేది పిల్లలు చేయాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళకు కంఫర్ట్స్ ప్రొవైడ్ చేసినామా లేదా అని. గత ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తాము ఇస్తాము ఇస్తామని చెప్పి ఐదేళ్ళు చెప్తాను, రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి ఇక్కడ చూసి అందరు కళ్ళు వాసిపోయినా కానీ ఇప్పుడు వచ్చింది లేదు. ఈరోజు.
సైడ్ చనా, సైడ్ చలనా. ఓకే, వచ్చేయాలి, సైడ్ వచ్చేయాలి.
మా సార్ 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 ఒకటి పెడితే ఒకటి ఆపండి సార్. నాన్న. ఆ.